ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి. అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవమే. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. వృషభ రాశి ద్వాదశ రాశుల్లో ద్వితీయ రాశి. ఈ వృషభ రాశిలో ప్రస్తుతం వృషభాన్ని లగ్నంగా తీసుకుంటే వృషభ రాశిలో గురువు స్థితి పొందిన్నారు, కర్కాటకంలో కుజుడు స్థితి పొందిన్నారు, కన్యలో కేతువు స్థితి పొందిన్నారు. తరువాత మీనరాశిలో శని, బుధుడు, గురువు, రాహువు ఉన్నారు. మేషరాశిలో రవి ఉన్నారు. అంటే వృషభ రాశికి వ్యయంలో రవి ఉన్నారు, వృషభ రాశి లగ్నంలో గురువు ఉన్నారు. ఈ గురువు ఈ నెల మే నెల 15వ తారీఖు వరకు లగ్నంలో ఉంటారు. తరువాత వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు. అందువల్ల మనకి ఈ సంవత్సరంలో సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి. 15వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు సరస్వతీ నది పుష్కరాలు ఉంటాయి. అలాగే మే 22వ తారీఖున హనుమ జయంతి. హనుమ జయంతి తెలంగాణ ప్రజలకి మొన్న చైత్ర పౌర్ణమి నాడు హనుమ జయంతి జరిగిపోయింది. అయితే ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న జరుగుతుంది. అట్లాగే ఇంకా రాసుల గ్రహాల మార్పులు ఏవంటే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి 15వ తారీఖున మారుతారు. అట్లాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి 15వ తారీఖున మారుతారు. రాహువు మీనంలో నుంచి కుంభంలోనికి 19 మే మారుతారు. ఇంకా వ్యవసాయానికి సంబంధించి డొల్లు కత్తరి 4/5/25 నాడు జరుగుతుంది. అలాగే 11/5/25 నుంచి 28/5/25 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెల ఎండలు విపరీతంగా ఉండడము, నీటికి సదుపాయాలు లేకపోవడము జరుగుతుంది. అందువల్ల వ్యవసాయదారులందరూ కూడా నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఈ కాలం యోగదాయకం అనే చెప్పాలి. విద్యార్థులు ఎగ్జామ్ పరీక్షలు బాగా రాస్తారు. అట్లాగే పరీక్షలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు బాగానే రాస్తారు. ఈ ఏప్రిల్, మే, జూన్ అంతా కూడా విద్యార్థులకి కష్టకాలం అనే చెప్పాలి. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాక తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి ఏదో ఒకటి. అందువల్ల విద్యార్థులకి ఇది చాలా పరీక్షా సమయం అనే చెప్పాలి. అందువల్ల విద్యార్థులు కష్టపడి వాళ్ళు పరీక్షలు రాయాలి. దానికి కష్టపడితే తప్పకుండా మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వృత్తి వ్యాపారాలు చేసేవారికి ఏ రకమైన వృత్తి వ్యాపారాలు చేసినా సరే అందరికీ చాలా బాగుంటుంది. చిన్న వ్యాపారులైనా పెద్ద వ్యాపారులైనా వారికి కావాల్సినటువంటి ధనం లభిస్తుంది. అట్లాగే దూర ప్రయాణాలు చేసేవారికి చాలా బాగుంది ఈ మాసంలో. అందువల్ల దూర ప్రయాణాలు వారు నిశ్చింతగా చేయవచ్చు. ఆర్థికమైన పరిస్థితి వీళ్ళకి చాలా బలంగా ఉంటుంది. యోగదాయకమైన కాలం అన్నాం కదా, అందువల్ల వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో ఒకరికి ఒకరు సహకారం చాలా అవసరం. దానివల్లే వీరు ఏ విషయంలో అయినా విజయాన్ని సాధించగలుగుతారు. అట్లాగే కుటుంబంలో ఆహ్లాదంగా ఉంటారు. ఆ కుటుంబ సభ్యులు అందరూ కలిసి శుభకార్యాలకు వెళ్తారు. వేరే చోట జరిగే శుభకార్యాలు వీళ్ళు అటెండ్ అవుతారు. ప్రయాణాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. ఆదాయ మార్గాలు చాలా బాగున్నాయి. వీళ్ళకి సంఘంలో గౌరవ మర్యాదలు జరుగుతాయి. కొంతమందికి ఎందుకనంటే ఇది మనం గోచారాన్ని బట్టి చెప్పుకుంటున్నాం. ఎవరికైనా గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు వాళ్ళకి ధన వ్యయం జరగడము, కొంచెం ఆరోగ్య భంగం జరగడము జరుగుతుంది. అందువల్ల వీరు కొంచెం జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడము, ప్రయాణాలు చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుగానే వారు ప్రయాణం, ఒకవేళ ఓన్ వెహికల్లో వెళ్తున్నట్లయితే వాళ్ళు వెహికల్ చెక్ చేసుకోవడము, ప్రయాణానికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం చేయాలి. అట్లాగే కొంతమందికి చోర భయం ఉంది. అందువల్ల ప్రజలు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అట్లాగే కొంతమందికి ఇంట్లో కలహాలు జరగడం, ఇంట్లో వారితోటైనా పక్క వాళ్ళతోటైనా ఎవరితోటైనా సరే కొద్దిగా కలహాలు గొడవలు జరిగే అవకాశం కూడా ఉన్నది. స్థల మార్పులు అంటే ఉన్న చోటు నుంచి వేరే చోటుకి, ఉద్యోగస్తులు అయితే డెప్యుటేషన్ మీద వెళ్ళడము లేదా ట్రాన్స్ఫర్తో వెళ్ళడము, ఆదాయం బాగుంటుంది లేదా యోగదాయకం అన్నాం కదా, అందువల్ల ప్రమోషన్లు వచ్చి కూడా ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అట్లాగే ఇల్లు మార్పులు, ఒకవేళ ఇల్లు అద్దెకున్న వాళ్ళైనా ఇల్లు మారడం లేదా సొంత ఇల్లు కొనుక్కుని వెళ్ళడం ఇట్లాంటివి జరుగుతాయి. ఈ మాసంలో ఈ వీళ్ళకి ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సూర్యోదయం సూర్యాస్తమయం తర్వాత శివాలయ సందర్శనం చాలా మంచిది ఈ రాశి వారికి. అలాగే మహామృత్యుంజయ మంత్రం చేయడం, పఠించడం 108 సార్లు లేదా 11 సార్లు వాళ్ళకు వీలైన సార్లు చదవడం ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారం. అనేటటువంటి ఒత్తిడి ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఎక్కువ ఉంటుంది. అట్లాగే పనుల ఒత్తిడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. శని అంటేనే శ్రమ, అందువల్ల ఈ శని బాగా శ్రమ పెడతాడు ఈ రాశి వారిని. ఈ మకర కుంభరాశుల వాళ్ళకి శ్రమ ఉండాలి. ఎంత శ్రమ పడితే శని అంత అనుకూలంగా ఉంటాడు. శని భగవానుడు భయపడతాం కానీ శని చాలా మంచి గ్రహం. ఎందుకంటే ఆయన చాలా నిష్పక్షపాతి. మనం ఏది చేస్తామో దాన్నే మనకి ఇస్తాడు. మనం మంచి దానం చేసామంటే మనకి మంచి చేస్తాడు. అట్లాగే మనం చాలా ధర్మంగా వ్యవహరించాలి. కొంచెమైనా అధర్మంగా వ్యవహరించామంటే శని భగవానుడు శిక్ష మాత్రం ఖచ్చితంగా వేస్తాడు. అందుకని శని గురించి భయపడవలసిన పని లేదు. మనం ఎంత బాగా మనం పనిచేస్తే, ఎంత న్యాయంగా ధర్మబద్ధంగా జీవితం గడిపితే శని భగవానుడు వల్ల అంత ఉపయోగం ఉంటుంది. ఏడునాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ శని ఉన్నా మనం భయపడాల్సిన పని లేదు. కాకపోతే మనం న్యాయంగా ధర్మంగా ఉండడమే శని భగవానుడికి కావలసిన విషయం. అట్లాగే ఈ రాశి వారికి మంచి వార్తలు వింటారు. ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలు మాత్రం వీళ్ళకి కలిసి రావు. ప్రయాణాలు చేశారంటే అవసరమైతేనే ప్రయాణానికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలు వీళ్ళకి వ్యర్థ ప్రయాణాలుగా మిగులుతాయి తప్ప వీళ్ళు ఏ పని మీద వెళ్తారో ఆ పని ఆ ప్రయాణం వల్ల పూర్తి కాదు. విద్యార్థులకి బద్ధకం వదలకుండా, ఎందుకంటే శని బద్ధకాన్ని ముందు మనకి ఇస్తాడు, కానీ మనం దాన్ని ఎదుర్కొని చదివితే కనుక మంచిగా ఉంటుంది. అందువల్ల వీరు భయపడకుండా శ్రద్ధగా చదవడం అవసరం. వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది. అట్లాగే ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కూడా అలసట ఉంటుంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం మూలంగా. కానీ ధైర్యంగా అలసటను జయించి కష్టపడి పనిచేయడం వల్ల మంచిది ఉంటుంది. శనికి అభిషేకం చేసుకోవడము, శని భగవానుడి స్తోత్రం చేయడము, లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఆ స్తోత్రాన్ని 108 సార్లు చదవడము, 108 సార్లు చదవలేకపోతే 21 సార్లు 11 సార్లు శనివారం నాడు చేయడము, హనుమాన్ టెంపుల్ దర్శనము, శివాభిషేకము, వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలు.